నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. Madhavi గారు నమస్తే అండి.
నమస్తే Padmini.
Looking very beautiful.
Thank you very much and likewise <laughs> as usual.
Thank you, <laughs> thank you. ఈరోజు మనం నంబర్ అండ్ క్యారెక్టరిస్టిక్స్ గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అంటే ఇప్పుడు ఒకటో తారీఖు నాడు పుట్టారనుకుందాం, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఒకేలా ఉంటాయి. ఇప్పుడు ఒకటో తారీఖు పుట్టిన వాళ్ళందరూ ఒకేలాగా ఉంటారా? అండ్ ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, అంటే డేట్ ప్రకారం వాళ్ళ లైఫ్ని ప్రెడిక్ట్ చేయొచ్చా? ఎలా ఉండబోతుంది లైఫ్ వీళ్ళకి అనేది ప్రిడిక్షన్ యాక్యురేట్గా వస్తుందా అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం. Let start with number one.
Sure Padmini. Number one, ఎవరైతే date of births number one, number tenth, number nineteenth, number twenty eighth of any month పుడతారో, అంటే ఒక మంత్లో ఈ డేట్స్న పుడతారో, వన్, టెన్, నైన్టీన్ మరియు ట్వంటీ ఎయిత్, ఆ నాలుగు డేట్స్కి కూడాను వీళ్ళు నంబర్ వన్ కింద పరిగణించబడతారు. ఎందుకంటే టెన్ అన్నప్పుడు one plus zero one, one nineteen అన్నప్పుడు one plus nine twenty, one plus nine ten, ten again one, twenty eight అన్నప్పుడు నైన్ టెన్ వన్.
One ten ten
సో వీళ్ళందరూ కూడా నంబర్ వన్ క్యారెక్టరిస్టిక్స్లోకి వస్తారు. ఇప్పుడు నంబర్ వన్ కనుక మనం చూసుకుంటే, నంబర్ వన్ రాసేటప్పుడు ఐదర్ ఇలా రాస్తారు, లేకపోతే ఇలా రాస్తాం కదా.
అవును
సో ఇప్పుడు నంబర్ వన్ అనేది నిటారుగా ఉంటుంది.
అవును
వీళ్ళు కూడా చాలా ముక్కుసూటిగా ఉంటారు, చాలా కరిస్మా కరిస్మాటిక్ అండ్ కరిస్మా ఓరియంటెడ్గా ఉంటారు వీళ్ళు.
అవునా?
వీళ్ళని చూస్తేనే చాలా అథారిటేటివ్గా ఉంటారు నంబర్ వన్స్. వాళ్ళ చూపుల్లోనే ఉంటుంది, వాళ్ళ చూపులు చాలా తీక్షణంగా ఉంటాయి నంబర్ వన్స్ని కనుక చూస్తే. అండ్ వీళ్ళు అదొక పర్టిక్యులర్ ఆరాతో ఉంటారు. జనరల్గా ఒక రెస్పెక్టబుల్ పొజిషన్స్లోకి వెళ్తారు ఎప్పుడు కూడా number ones. Most of the number ones will be government officers.
ఓ
వీళ్ళు చాలా అథారిటేటివ్ పొజిషన్స్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్స్లోకి వెళ్తారు. అండ్ డిఫెన్స్, దానిలో కూడా డిఫెన్స్ మళ్ళీ అలా అథారిటేటివ్ పొజిషన్స్లోకి వెళ్తారు. సో నంబర్ వన్స్ జనరల్గా చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు. వీళ్ళు ఏదైనా సరే కొంచెం అడ్జస్టబుల్గా మాట్లాడడం అనేది వీళ్ళకి అంటారు కదా, తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేయటం వీళ్ళకి రాదు, ముక్కుసూటిగా వెళ్తారు.
రాదు,
<laughs> సో వీళ్ళకి జనరల్గా మనుషులతో రిలేషన్స్ అనేవి ఎక్కడో చోట పాడైపోతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు మార్చలేరు పాపం, చాలా అంటే డిప్లొమాటిక్గా ఉండలేరు, చాలా ముక్కుసూటిగా ఉంటారు. సో ఆ రకంగా నంబర్ వన్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటారు. అండ్ ఏ ఏ ఇయర్లో అయినా సరే వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ కానీ వీళ్ళ లైఫ్ కానీ మనం ఫోర్సీ చేయొచ్చా, ఫోర్టల్ చేయొచ్చా అంటే చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు. అది ఎలా చేస్తాము అనేది నేను లాస్ట్లో చెప్తాను, అన్ని నంబర్స్ డిస్కషన్ అయిన తర్వాత. ఇప్పుడు number two,
Number two.
number two characteristics. ఇప్పుడు చూడండి, నంబర్ టూ మనం ఇలా రాస్తాం, లేకపోతే కొంతమంది ఇలా రాస్తారు నంబర్ టూ.
అవును అవును.
ఈ హెడ్ పార్ట్ చూడండి, నంబర్ టూ. వీళ్ళు జనరల్గా కూడా ఒక్కొక్కసారి కొంచెం ముభావంగా ఉంటారు, వంగి వంగి ఉంటారు. వీళ్ళు జనరల్గా చాలా ఫాలోవర్స్ ఉంటారు. అంటే నంబర్ టూ చాలా తీసుకుంటారు పాపం, ఈ తలకాయలోనే ఉంటాయి మొత్తం వీళ్ళకి. అది ఎమోషనల్ స్ట్రెస్ అవనివ్వండి, యాంగ్జైటీ అవనివ్వండి, ఫీలింగ్స్ అవనివ్వండి, మనోభావాలు అవనివ్వండి, ఏమైనా నెత్తిలోనే మొత్తం తీసుకుంటారు. వంగి వంగి అన్నీ తీసుకుంటారు వీళ్ళు. తీసుకుని మొత్తం ఆ ఆ మిన్సింగు, చర్నింగు, మిక్సింగు, ఆ మిక్సీ కొట్టడాలు అవన్నీ కూడా నెత్తిలో జరిగిపోతూ ఉంటాయి వీళ్ళకి. అన్ని బుర్రలో పెట్టేసుకుంటారు, ఏది బయటికి పెట్టరు. ప్లస్ చాలా సీక్రెటివ్గా కూడా ఉంటారు వీళ్ళు నంబర్ టూస్. నంబర్ టూస్ అవ్వాలి అంటే వాళ్ళు number second of any month, లేకపోతే number twentieth of any month, లేకపోతే number eleventh of any month ఈ ఈ రోజుల్లో పుట్టుండాలి.
Eleven.
లేకపోతే వీళ్ళు
సో ఓన్లీ టూ నేనండి, టూ లెవెన్ అలా కూడా వస్తుంది కదా.
numbers two, number eleventh, number twentieth, number twenty ninth of any month. వీళ్ళు ఈ నాలుగు డేట్స్లో ఎవరైనా పుట్టినా కూడా వీళ్ళందరూ నంబర్ టూ కింద పరిగణించబడతారు. ఇప్పుడు నంబర్ టూస్ మనం ఇందాక అనుకున్నట్టు వీళ్ళన్నీ బుర్రలో ఉంచుకుంటారు, చాలా మదన పడుతూ ఉంటారు. ఏవైనా సరే ఎమోషనల్ ఫీలింగ్స్ కానీ కుక్ చేసేస్తూ ఉంటారు అనమాట. ఫీలింగ్స్ అన్నీ లోపలే ఉడికిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని భావనలు తొందరగా బయటికి ఏది చెప్పుకోలేరు, ఎవరిని తొందరగా నమ్మరు. అందరినీ కూడా ఒక స్పెక్యులేటివ్ ఒక హాక్ I అంటారు కదా, అదొక దాంతో చూస్తూ ఉంటారనమాట. కానీ వీళ్ళు నమ్మడం మొదలు పెడితే వీళ్ళు చాలా బాగా క్లోజ్ అయిపోతారు. వీళ్ళకి ఒక ఇమోషనల్ సెక్యూరిటీ అనేది కనుక ఎక్కడో స్టాండ్ పాయింట్లో వీళ్ళకి వచ్చింది అనుకుందాము, అక్కడ వీళ్ళు నమ్మడం మొదలు పెడతారు జనాన్ని. ఫ్రెండ్స్ కూడా చాలా క్లోజ్ సర్కిల్ ఉంటుంది, అందరితో ఉండలేరు. కానీ సెలబ్రేషన్స్లో వీళ్ళు ఉండాలనుకుంటారు, సెలబ్రేషన్స్లో వీళ్ళు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలనుకుంటారు, వీళ్ళని అందరూ చూడాలి, అందరూ మాకే పొగడతలు ఇవ్వాలి అనుకుంటారు. బట్ వీళ్ళందరితో కలవరు.
ఓ <laughs>
ఆ రకంగా నంబర్ టూస్ ఉంటారు. నంబర్ టూస్ కొంచెం ఎప్పుడైతే వీళ్ళు చాలా బాగా ఓపెన్ అవుతారో, ఎప్పుడైతే వాళ్ళు ఇమోషనల్ స్ట్రెస్సెస్ని దాటి బయటికి వెళ్ళగలుగుతారో వీళ్ళ లైఫ్స్ చాలా బాగుంటాయి. నంబర్ త్రీ
నంబర్ త్రీ
నీదే అనుకుంటా.
<laughs>
నంబర్ త్రీ నంబర్ త్రీ కనుక చూస్తే చూడండి, నంబర్ త్రీ మనం ఇలా రాస్తాం. వీళ్ళల్లో తీసుకునే ఎబిలిటీ చాలా ఉంటుంది, అబ్జర్వ్ చేసుకుంటారు ఏదైనా సరే, అటు మనుషులను అవనివ్వండి, అటు వాళ్ళ ఫీలింగ్స్ అవనివ్వండి, అవతల వాళ్ళ భావనలు అవనివ్వండి, చాలా రెసిప్రొకేటివ్గా ఉంటారు వీళ్ళు, చాలా రెసిప్రొకేటివ్. అండ్ ఇంకొకటి వీళ్ళ నాలెడ్జ్ లెవెల్స్ కూడా అలాగే ఉంటాయి. ఏదైనా సరే చాలా తొందరగా అడాప్ట్ అయిపోతారు, చాలా చక్కగా నాలెడ్జ్ని తీసుకోగలుగుతారు. చాలా మంది నంబర్ త్రీస్ కనుక గమనిస్తే లైఫ్ లాంగ్ ఏదో పుస్తకం చదువుతూనే ఉంటారు వీళ్ళు, ఏదో ఒక పుస్తకం, అది సబ్జెక్టే అవ్వనక్కర్లేదు, ఏదో ఒక ఏదో సైకలాజీ బుక్స్ అనొచ్చు, ఏదైనా అవ్వచ్చు, బాగా చదువుతారు.
సో త్రీ, ట్వెల్వ్, ఇంకా అండి?
Number threes, number twelfth, number twenty one, number thirtieth of any month.
Twenty one, thirtieth. Yeah,
ఈ నాలుగు డేట్లు కూడాను నంబర్ త్రీ కిందనే పరిగణనలోకి వస్తాయి. తర్వాత వీళ్ళు కూడా బాగా హడావుడి మనుషులు, చాలా గొంతు కూడా చాలా డీప్గా ఉంటుంది, చాలా డెప్త్ ఎక్కువ ఉంటుంది వీళ్ళది. అందరినీ కలుపుకుంటూ పోతారు, చాలా సెలబ్రేషన్స్లో బాగా ఇమిడిపోతారు, చక్కగా ఉంటారు. ఏదైనా ఇంట్లో ఒక ఫంక్షన్ ఏదో సెలబ్రేషన్ అనండి, బాగా హడావుడి చేసేవాడు బర్త్డే అడగండి, వీళ్ళు నంబర్ త్రీ కానీ నంబర్ ట్వెల్వ్ కానీ నంబర్ థర్టీయత్ కానీ నంబర్ ట్వంటీ ఫస్ట్ కానీ ఉంటారు ఖచ్చితంగా
twenty one కానీ. Right
number threes. కానీ ఈ నంబర్ త్రీస్కి ఏంటంటే వీళ్ళు బయటకి ఏది చెప్పుకోరు, అదొక్క మైనస్ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళల్లో ఏదన్నా ఒక మదన పడే ఆస్పెక్ట్ కానీ ఏదన్నా ఉంటే వీళ్ళు బయటికి వెల్లడించరు. అది వీళ్ళు కొంచెం ఓపెన్ అవ్వాలి. అది మీ మీ ఫ్యామిలీలోనే అవ్వచ్చు, ఏదైనా ఒక్క మెంబర్తో ఓపెన్ అవ్వండి, చెప్పుకోండి. మీరు చెప్తే కదా అవతల వాళ్ళకి తెలిసేది. ఏమో అవతల వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారేమో, అవతల వాళ్ళు తీసుకుని దాన్ని రెసిప్రొకేట్ చేసుకుని మళ్ళీ అది మీకు తగు తగు విధంగా వాళ్ళు మలుచుకుంటారేమో.
right right.
అప్పుడు నంబర్ త్రీస్ లైఫ్స్ చాలా బాగుంటాయి. Next number four.
Number four.
Number four కనుక చూసుకుంటే కొంతమంది ఇలా రాస్తారు, కొంతమంది ఇలా రాస్తారు, కొంతమంది ఇలా రాస్తారు.
మామూలుగా ఇలా ఇలా కూడా రాస్తారు, మధ్యలో ఆ గీత లేకుండా కూడా రాస్తారా?
ఎలా
అలా
లేదు,
స్ట్రైట్గా వస్తుంది. సారీ, కరెక్ట్.
స్ట్రైట్గా వస్తుంది. నంబర్ ఫోర్ ఇన్ని విధాలుగా రాయొచ్చు.
Four,
నంబర్ ఫోర్త్ వాళ్ళు number fourth of any month కానివ్వండి, లేకపోతే నంబర్ twenty second అయిన అయినా కానివ్వండి, నంబర్ థర్టీన్త్ అయినా కానివ్వండి, లేకపోతే number thirty first of any month అయినా కానివ్వండి, వీళ్ళందరూ కూడా నాలుగు నంబర్ కిందకే పరిగణించబడతారు.
thirteen, right.
సో వీళ్ళందరినీ రూల్ చేసే నంబర్ నంబర్ ఫోర్ అనమాట. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు చూడండి, నంబర్ ఫోర్ ఇన్ని విధాలుగా రాసాం, వీళ్ళ యాంగిల్స్ ఆఫ్ లైఫ్ కూడా అలాగే ఉంటాయి. చాలా interesting personalities number four చాలా.
Number ఫోరా?
ఎందుకో చెప్తా. ఈ నంబర్ థర్టీయత్ రోజు పుట్టిన వాళ్ళు కూడా పద్మిని, వీళ్ళు నంబర్ ఫోర్కి దగ్గరలో ఉంటారు. చూడండి, థర్టీ ఫస్ట్ పక్కనే ఉంది, వాళ్ళు కూడా నంబర్ ఫోర్కి చాలా దగ్గరలో ఉంటారు. వీళ్ళలో చాలా యాంగిల్స్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళల్లో ఏమవుతుందంటే చాలా లాజికల్గా ఉంటారు వీళ్ళు. ఫస్ట్ థింగ్ లాజికల్ థింకింగ్ బాగా ఎక్కువ. వీళ్ళు సైన్స్కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వీళ్ళు నంబర్ ఫోర్స్ని ఎక్కువ గమనించండి ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్ సర్కిల్లో. రిలీజియస్గా కంటే కూడా వీళ్ళు సైన్స్ని ఎక్కువ నమ్ముతారు. రిలీజియస్ యాంగిల్ స్పిరిచువల్ లెవెల్లో ఉంటుందే తప్ప వీళ్ళు నిజంగా పుస్తకాలు, ఆరతులు, దీపారాధనలు ఇవన్నీ చేయరు. స్పిరిచువల్గా వెళ్తారు, లాజికల్గా వెళ్తారు. దేనికన్నా లాజిక్ అడుగుతారు వీళ్ళు.
సో చాలా చక్కగా అడాప్టబుల్గా ఉంటారు. ఇప్పుడు ఈ ఫోర్ ఎలా అయితే వంకరలు తిరిగిందో అలా వీళ్ళు కూడా చాలా అడాప్టబుల్గా ఉంటారు. అన్ని యాంగిల్స్, అన్ని పాత్రలు పోషిస్తారు లైఫ్లో. చాలా చక్కగా రెస్పాన్సిబిలిటీస్ కూడా తీసుకుంటారు, అన్నీ బాగానే ఉంటాయి.
Right right
కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి వీళ్ళలో ఈ అడాప్ట్ అవుతూ అడాప్ట్ అవుతూ ఎక్కడో వీళ్ళని వీళ్ళు కోల్పోతారు. ఆ కోల్పోకుండా ఉండడమే వీళ్ళకి మంచి డైరెక్షన్ ఆఫ్ లైఫ్ ఇస్తుంది.
right.
కోల్పోకుండా ఉంటే చక్కగా ఒక మంచి డైరెక్షన్ ఆఫ్ లైఫ్లో వీళ్ళు చక్కగా వెళ్ళిపోతారు.
Number five.
Number five number five అని పుట్టిన వాళ్ళు నంబర్ ఫైవ్ నంబర్లో మనకు క్యారెక్టరిస్టిక్స్ తీసుకోవాలంటే number fifth of any month కానివ్వండి, number fourteenth of any month కానివ్వండి, number twenty third of any month కానివ్వండి, వీళ్ళందరూ కూడా నంబర్ ఫైవ్ కిందకు వస్తారు. వన్ టు నైన్ మధ్యలో నంబర్ ఫైవ్ పడుతుంది. సో వన్ టు టెన్ మధ్యలో ఓ రకంగా చెప్పాలంటే. సో నంబర్ ఫైవ్ అనే వాళ్ళకి ఎవరైతే నంబర్ ఫిఫ్త్ ఆఫ్ ఈ నంబర్ ఫైవ్లో పుడతారో వీళ్ళందరూ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. చాలా బ్యాలెన్స్డ్ వే ఆఫ్ థింకింగ్. వీళ్ళు పాజిటివ్స్ని నెగటివ్స్ని అవుట్వే చేస్తూ బతుకుతారు. ఏదైనా చెప్పండి వీళ్ళు ఒక జడ్జ్మెంట్ ఇస్తారు దానికి. తర్వాత చాలా ఫాస్ట్ థింకర్స్ వీళ్ళు, భయంకరంగా చాలా ఫాస్ట్గా థింక్ చేస్తారు. ఏదైనా సరే చాలా స్విఫ్ట్గా డెసిషన్స్ తీసుకుంటారు. నాంచడం ఉండదు వీళ్ళ దగ్గర, ఎప్పుడు కూడా నాంచరు వీళ్ళు. అండ్ తర్వాత నంబర్ ఫైవ్స్ అనే వాళ్ళు మాత్రం ఎప్పుడూ కూడాను ఆ స్విఫ్ట్ థింకింగ్లో ఎక్కడో చోట అవతల వాళ్ళ ఒపీనియన్కి వీళ్ళు అంత పెద్ద వాల్యూ ఇవ్వరు. వాళ్ళు అవతల వాళ్ళ ఒపీనియన్ని కూడా చక్కగా వాల్యూ ఇచ్చి కనుక్కుంటే వీళ్ళ లైఫ్స్ అనేవి చాలా చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటాయి.
Right. Number six. Six.
Number sixth of any month కానివ్వండి, లేకపోతే నంబర్ ఫిఫ్టీన్త్ కానివ్వండి, లేకపోతే number twenty fourth of any month కానివ్వండి, వీళ్ళు అందరూ కూడా నంబర్ సిక్స్లోకి వస్తారు. Number six food lovers.
Oh
First thing మొత్తం పొట్టలోకే వెళ్తుంది. తర్వాత ఏదైనా సరే వీళ్ళు అన్ని పొట్టలోనే దాచుకుంటారు. వీళ్ళకి ఏదైనా చెప్తే వాళ్ళ పొట్టలో నుంచి బయటికి రాదు. అంటే చాలా చక్కగా దాచుకునే ఎబిలిటీ ఉంటుంది. They make good friends. ఏదైనా చెప్తే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీలో నుంచి బయటికి రావు ఏది కూడా. అండ్ నెంబర్ సిక్స్ చాలా రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటుంది, అన్నీ హోల్డ్ చేసుకుంటారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ జనరల్గా number sixth, number fifteenth, number twenty fourth వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీని బాగా తీసుకుంటారు. ఆ ఏదైతే అలా పట్టుకుని హోల్డ్ చేస్తారో వాళ్ళు తొందరగా వదలరు, ఏది వదులుకోరు, మొత్తం తీసుకుని అలా పెట్టుకుంటారు అనమాట. సో వీళ్ళకి అదొకటి ఉంటుంది. కాకపోతే నంబర్ సిక్సెస్ ఎప్పుడు కూడా ప్రేమకి దూరంగా ఉంటారు. వీళ్ళకి ప్రేమలు ఎక్కువ అబ్బవు, ఎందుకంటే వీళ్ళు రెస్పాన్సిబిలిటీలో బాగా మునిగిపోతూ ఉంటారు.
ఉంటారు.
ఒక సేయింగ్ కూడా ఉంది, నంబర్ సిక్స్లో పుట్టిన వాళ్ళకి ప్రేమ తొందరగా అందదు అని. అది ఎవరిదైనా సరే, అది తల్లి తండ్రి అవనివ్వండి, లేకపోతే భార్యాభర్త అవనివ్వండి, ఎక్కడో ఒక చోట వీళ్ళ జీవితంలో అసంతృప్తి గ్యారంటీ అలా ఉంటుంది వీళ్ళ లైఫ్లో. ఎక్కడో చోట ఒక కాంప్రమైజ్ లేకుండా ఏ రిలేషన్షిప్ వీళ్ళకి ఉండదు. నంబర్ సెవెన్ నంబర్ సెవెన్ కనుక చూసుకుంటే నంబర్ సెవెన్లు వీళ్ళు చాలా స్పిరిచువల్గా ఉంటారు.
ఓకే, నంబర్ సెవెన్ అవ్వచ్చు,
నంబర్ సెవెన్ అవ్వచ్చు, సిక్స్టీన్త్ అవ్వచ్చు, twenty fifth of any month అవ్వచ్చు.
రైట్,
వీళ్ళందరూ కూడా స్పిరిచువల్ పాత్లో బాగా వెళ్తారు అండ్ చాలా గ్రౌండెడ్గా ఉంటారు. సెమీ అంబ్రెల్లాలా ఉంటుంది చూడండి, సగం గొడుగు రాసినట్టుగా ఉంటుంది వీళ్ళు.
సెవెన్. కొంతమంది మామూలుగా స్ట్రైట్ గా రాస్తే మధ్యలో గీత పెడతారు పెడతారు
ఒక గీత కూడా పెడతారు, బట్ జనరల్గా గీత పెట్టకూడదు. గీత పెడితే చాలా నెగటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి వా గీత పెట్టే వాళ్ళ లైఫ్స్లో.
పెట్టకూడదా?
గీత ఎప్పుడు పెట్టకూడదు అంటే వాళ్ళ లక్ని వాళ్ళే క్యాన్సిల్ చేసేసుకుంటున్నారు, రూల్ అవుట్ చేసేస్తున్నారు అని అర్థం.
ఓకే,
సో ఎవరన్నా మీరు అలా పెట్టి రాస్తుంటే మాత్రం దయచేసి అలా పెట్టకండి, కొంచెం టైం పడుతుంది కానీ ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇది సెమీ అంబ్రెల్లా లాగా ఉంటుంది, సగం అంబ్రెల్లా గీసినట్టు ఉంటుంది నంబర్ సెవెన్. వీళ్ళు చాలా గ్రౌండెడ్గా ఉంటారు, గ్రౌండెడ్ మనుషులు. వాళ్ళ రూట్స్కి కనెక్ట్ అయి ఉంటారు, వాళ్ళ యాన్సిస్టర్స్కి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ అందరినీ జోడించుకుంటూ ఉంటారు వీళ్ళు. వాళ్ళు బాగా కనెక్ట్ అయి ఉంటారు. ఎర్త్లీ ప్లెజర్స్ వీళ్ళకి చాలా ఇష్టమై ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఇంత కనెక్ట్ అవ్వడంలో ఎక్కడో చోట వీళ్ళు అచీవ్మెంట్స్ గనక తలకెక్కితే వీళ్ళ డౌన్ఫాల్ ఆ రోజు నుంచి స్టార్ట్ అయిపోతుంది. నంబర్ సెవెన్ యొక్క లైఫ్, నంబర్ సెవెన్ నంబర్స్ యొక్క లైఫ్ అనేది ఎప్పుడు కూడా చాలా గ్రౌండెడ్గా, చాలా రూటెడ్గా ఉండాలి. ఎప్పుడూ కూడా ఒక యాటిట్యూడ్ అనేది లైఫ్లో ఉండకుండా చూసుకుంటే మంచిది.
రైట్. నంబర్ ఎయిట్, ఈ ఎయిట్ నంబర్ కోసం చాలా మంది తెగ భయం పడిపోతుంటారు. అమ్మో ఎయిట్, ఎందుకంటే ఎయిట్ ఎక్కడ మొదలైందో అక్కడ మళ్ళీ ఎండ్ అవుతూ ఉంటుంది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడలానే ఉంటుంది అన్న ఫీలింగ్ చాలా మందికి ఉంటుంది. Eight seventeen and twenty six,
Twenty sixth twenty sixth of any month. లేదు లేదండి, అలా కాదు.
is it true?
ఎందుకంటే నంబర్ ఎయిట్ కనుక చూసుకుంటే నేను దాన్ని పాజిటివ్గా చెప్తాను చూడండి. ఎయిట్ని కనుక రివర్స్ చేయండి, ఇన్ఫినిటీ. నేను చిన్నప్పుడు బోర్ ఆడుకునేటప్పుడు మా మమ్మీ బెలూన్స్ ఊదేటప్పుడు నాకు బర్త్డేకి ఆ ఊదిన తర్వాత నేను ఇట్లా కట్టేసేదాన్ని మధ్యలో. ఐ నాకు చిన్నప్పటి నుంచి ఫ్యాన్సీ ఎయిట్ అంటే అలా కట్టుకుని ఎయిట్ వచ్చిందా లేదా చూసుకుంటూ ఉండేదాన్ని అనమాట. మనం బెలూన్స్లో రకరకాల చమ్కీలని, చాక్లెట్స్ అని మదర్స్ అందరూ చాలా ఫెస్టివ్గా చేస్తూ ఉంటాం కదా బర్త్డేస్కి. ఎయిట్ చూడండి, బెలూన్ అన్ని పట్టుకుంటుంది, ఇలా తిప్పినా సరే హోల్డ్ అయి ఉంటుంది. వీళ్ళు అన్నీ దాచుకుంటారు, ఏదన్నా సరే దాచుకుంటారు. వీళ్ళు ఏది తొందరగా బయటికి పోనివ్వరు. అదొక్కటే వీళ్ళకి ఉన్న Negative aspect, అంతకు తప్ప వేరే ఏం లేదు.
Negative.
ఎక్కడేసిన గొంగడి అక్కడే కాదు. వీళ్ళకి ఏంటంటే ఏదన్నా సరే మొదలు ఎండ్ కూడా వీళ్ళే. ఒక రకంగా ఇన్ఫినిటీ లాగా కూడా చెప్పొచ్చు. చాలా చక్కగా వీళ్ళకి ఎండ్ బిగినింగ్ అన్నీ తెలుస్తూ ఉంటుంది. ఆ సర్కిల్లో చక్కగా వేవీగా వెళ్తూ ఉంటారు అని చెప్పొచ్చు. అవన్నీ కూడా చెప్పొచ్చు ఎయిట్ని. బట్ ఎప్పుడైతే వీళ్ళు షేర్ చేయడం మొదలు పెడతారో, అందరితో పంచుకోవడం మొదలు పెడతారో, గివింగ్ ఆస్పెక్ట్ అనేది నేర్చుకుంటారో, వీళ్ళ జీవితాలు ముందుకెళ్తాయి. ఎప్పుడైతే వీళ్ళు దాచుకుంటారో, ఎక్కడ వేసిన గొంగడి అక్కడ ఖచ్చితంగా అప్లికబుల్గా ఉంటుంది.
Right. And most fascinating number చాలా మందికి nine, number nine.
Number nine నంబర్
పిచ్చి పిచ్చిగా ఇష్టపడుతూ ఉంటారు నైన్ని. అమ్మో నైన్ నైన్ నేను చాలా మంది చూసాను.
అవునా?
ఎందుకు కార్ల కార్లలో చూస్తాం కదా nine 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 nine.
Fancy numbers nine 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 nine
Nine అంటే ఎందుకు అంత ఇష్టం చాలా మందికి? ఏముంది నంబర్ నైన్లో అంత magical thing?
intellectual ability. Number nine చూడండి మనం ఎలా రాస్తాము. సిక్స్కి రివర్స్, Six ఇలా హోల్డ్ చేస్తారు, నంబర్ నైన్ తలకాయలో పెట్టుకుంటారు.
Reverse.
వీళ్ళు బాధ్యతల్ని ఇలా పట్టుకుంటారు నంబర్ సిక్స్. నంబర్ నైన్ మొత్తం తెలివితేటలతోనే అంతా తలకాయలోనే ఉంటుంది వీళ్ళకి. ఇంటలెక్చువల్ ఎబిలిటీ ఎక్కువ, చాలా ఫాస్ట్ థింకర్స్ వీళ్ళు, చాలా క్విక్గా అడాప్ట్ అయిపోతారు. బట్ చాలా అవుట్రేజియస్లీ కరేజియస్ పీపుల్ కూడా నంబర్ నైనే. మార్స్ని రిప్రజెంట్ చేస్తుంది కదా నంబర్ నైన్, అందుకు. అండ్ ఇప్పుడు ఈ నంబర్ నైన్స్ ఏవైతే ఉంటారో వీళ్ళు ఎవరైతే ఉంటారో, హా నంబర్ ఎయిటీన్త్ అవ్వచ్చు, సారీ నంబర్ నైన్త్ అవ్వచ్చు, నంబర్ ఎయిటీన్త్ అవ్వచ్చు, లేకపోతే నంబర్ ట్వంటీ seventh అవ్వచ్చు, వీళ్ళు నంబర్ నైన్ కిందకు వస్తారు.
Nine అవ్వచ్చు ఇంకా అండి నంబర్ ట్వంటీ సెవెన్
వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళ ఇంటెలిజెన్స్ని వాళ్ళ నాలెడ్జ్ని షేర్ చేసుకుంటూ ఉంటారో అప్పుడు వీళ్ళు గ్రోత్ అనేది చూస్తారు లైఫ్లో. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మీ కొలీగ్స్ ఉన్నారనుకోండి, ఎవరైనా మీరు నంబర్ నైన్ అనుకోండి, మీరు నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ ఉంటే మీ గ్రోత్ కూడా కంపారిటివ్లీ చక్కగా ఉంటుంది.
పెరుగుతుంది.
లేకపోతే మాత్రం అది ఎక్కడికక్కడ స్తంభన అనేది మీరు చూస్తారు, ఎదుగుదల అనేది చూడకపోవడం అనేది కూడా నంబర్ నైన్స్కి ఉంటుంది. మీరు స్టార్టింగ్లో క్వశ్చన్ అడిగారు, వీళ్ళందరికీ కూడా ఫ్యూచర్ చెప్పొచ్చా? నంబర్ నంబర్స్ అందరికీ ప్రెడిక్ట్ చేయొచ్చు తప్పకుండా.
ప్రెడిక్ట్ చేయొచ్చా?
సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూద్దాం, టూ థౌజండ్ ట్వంటీ టూ ఇది
అవును
two thousand twenty two total వచ్చేసి నంబర్ సిక్స్.
అవును
సే ఫర్ ఎగ్జాంపుల్ మీ బర్త్డే చెప్తారా?
thirtieth thirtieth
Okay, thirtieth of June.
sixth
ఇప్పుడు చూడండి, number three number six add చేస్తే number nine, number nine plus number six fifteen.
nine వచ్చింది. six Six మళ్ళీ.
ఈ నంబర్ సిక్స్ వచ్చేసేసి మీకు చాలా, అంటే this is number six. Six is a year of luxury, six is a year of fantasy. మీరు చాలా డ్రీమ్స్ చేస్తుంటారు ఈ ఇయర్, చాలా డ్రీమ్ ల్యాండ్లోకి వెళ్ళుంటారు, చాలా డిజైర్స్ బిల్డప్ అయిపోయి ఉంటాయి.
సో ఎవరికైనా ఇలాగే చూసుకోవచ్చు అంటారా ఇప్పుడు?
చూసుకోవచ్చు. నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ఇయర్ చాలా డిజైర్స్ బిల్డ్ చేసుకొని ఉంటారు, బోల్డ్ అని లగ్జరీ ఐటమ్స్ కొనుక్కొని ఉంటారు. లగ్జరీ ఐటమ్స్ అంటే అది బట్టలు కానివ్వండి, పర్ఫ్యూమ్స్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఏదైనా సరే. ఆహా మూమెంట్ ఉంటుంది కదా, అదొక ఆహా. I mean నేను I'm special, I'm looking good. ఆ పర్టికులర్ స్పెషల్, ఆ ఆహా మూమెంట్ మీకు ఏదైతే ఫ్యాన్సీ ఫ్యాంటసీ మైండ్లో ఇవ్వగలుగుతుందో అటువంటివి మీరు ఇయర్ అలాంటి ప్రణాళికలైనా చేసి ఉండొచ్చు, లేకపోతే మీరు కొనుగోలైనా చేసి ఉండొచ్చు, ఏమైనా చేసి ఉండొచ్చు అటువంటివి. అలా చూసుకోవచ్చు. Every year say for example మీదే మీ డేట్ ఆఫ్ బర్త్ చూసుకుందాం, థర్టీయత్ జూన్. నెక్స్ట్ ఇయర్ ఏమవుతుంది? Two thousand twenty three అవుతుంది, నెవర్ సెవెన్ అవుతుంది, సెవెన్ ప్లస్ నైన్
twenty three సెవెన్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ అంతే, సెవెన్ ప్లస్ నైన్ మళ్ళీ
అలా చూసుకుంటే seven plus nine seven seven కిందకు వస్తుంది,
సెవెన్ కిందకే వస్తుంది. మళ్ళీ నైన్ దేంతో యాడ్ చేసినా మళ్ళీ అదే నెంబర్ వస్తుంది కాబట్టి అప్పుడు సెవెన్.
సెవెన్ కిందకు వస్తుంది. మళ్ళీ ఇప్పుడు మీరు సెవెన్ అంటే మీరు నెక్స్ట్ ఇయర్ బాగా చక్కగా మీకు సెవెన్ అంటే ఏంటి? నెంబర్ నెంబర్ సెవెన్ ఎప్పుడు కూడా మీ relationships, spouse relationships everywhere, friends అవనివ్వండి, ప్రొఫెషనల్ అవనివ్వండి, బిజినెస్ అవనివ్వండి, స్పౌస్ ముఖ్యంగా ఇలాంటివన్నీ. సో కాన్సన్ట్రేషన్ మీకు నెక్స్ట్ ఇయర్ ఈ పర్టికులర్ యాంగిల్స్ మీద.
అయితే ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు థర్టీయత్ సిక్స్ అలా చెప్పారు కదా, ఎవరికి వాళ్ళు చూసుకోవాలి అంటే వాళ్ళ డేట్, పుట్టిన తేదీ, పుట్టిన మంత్ అండ్ ఉన్న ఇయర్ మొత్తం క్యాల్కులేట్ చేసుకుని యాడ్ చేసుకుని
మంత్, కరెంట్ ఇయర్ మొత్తం యాడ్ చేసుకుని సింగిల్ డిజిట్కి రెడ్యూస్ చేసుకుంటే ఆ పర్టికులర్ నంబర్ ఎలా ఉంటుంది అనేది మనం చేసుకుంటాం. నెంబర్ సిక్స్ అనేది జనరల్గా లగ్జరీస్కి అసోసియేట్ అయ్యి జస్ట్ ఫ్యాన్సీ. అందుకని జనరల్గా వరల్డ్స్ పాపులేషన్ చూసుకుంటే ఈ two thousand twenty two number six కాబట్టి అందరూ ఏవో ఒక కొనుగోళ్లు చేస్తుంటారు. ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు కొనుగోలు చేసుకుంటారు.
రైట్, ఓకే.
ఇంటిని అలంకరించుకోవడం కొన్ని వాళ్ళు కొంతమంది చేస్తుంటారు, అలా రకరకాలు.